మాది kadiyam మండలం జేగురుపాడు అండి. నాగిరెడ్డి, నా పేరు చక్రవేణి అండి, నాగిరెడ్డి చక్రవేణి. నా భర్త నాగిరెడ్డి సత్యబాబు గారు 2 సంవత్సరాల నుంచి బ్రెయిన్ ట్యూమర్తో ఇలా మంచాన్ని ఉన్నారు. మాకు అధికారులు ఎవరు సాయం చేయలేదండి. ఆఫీసుల చుట్టూ తిరిగాం కానీ ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు. అన్ని సర్టిఫికెట్లు కూడా ఉన్నా 6 నెలలు అయిందండి. పెన్షన్ కూడా ఏమీ ఇవ్వలేదు. సర్టిఫికెట్లు వచ్చాక కూడా బుచ్చి చౌదరి గారి ద్వారా వెళ్తే 90%, 90% సర్టిఫికెట్ ఇచ్చారు. కానీ ఎవరు పెన్షన్కి అప్లై ఇవ్వలేదు. మందులకి గట్రా చాలా ఇబ్బంది అవుతుందండి. దయచేసి 15,000 పెన్షన్ ఇప్పించవలసిందిగా అధికారులు కోరుకుంటున్నాము.